ధ్యాన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురూజీకి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడం గారికి, సదానంద యోగి గురూజీకి, కాశిరెడ్డి నాయనకి, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు అయినటువంటి వారందరి ఆత్మలకి ఒకసారి గట్టిగా క్లాస్. ఇక్కడ వచ్చినటువంటి మాస్టర్స్కి, మరి నిర్మలా పిరమిడ్ ధ్యాన కేంద్రానికి రమేష్ గారికి, మమతా గారికి, వారి కుటుంబ సభ్యులు కూడా ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి. ఈవేళ మనం అందరం ఇక్కడ సమావేశమై ఒక గంట ధ్యానం చేసాం, ఏకతా ధ్యానం. దేని గురించి చేసినామండి మనం అంటే ప్రపంచమంతా ధ్యానమయం కావాలని గురూజీ ఏదైతే సంకల్పం చేశారో ఆ యొక్క భాగంలో మన వంతుగా మనం త్రికరణ శుద్ధిగా ప్రతి ఆదివారము 6 to 7 ఇంకా ఎర్లీగా కూడా వచ్చి చేస్తున్నాం. అయితే మరి ఇది చేస్తున్నాం, దీని వైబ్రేషన్ ఉంటుంది, ఎప్పుడొకప్పుడు ఎఫెక్ట్ ఉంటుంది. ఎలా ఉంటుంది మరి మనం తెలుసుకున్న సత్యాన్ని ఇతరులకు తెలియపరచాలంటే మన కాలనీలో ఇప్పుడు నిర్మలా పిరమిడ్ నిర్మించి ఎన్నో సంవత్సరాలు అయింది, ఎన్నో క్లాసులు జరిగినాయి, ఎన్నో ర్యాలీలు జరిగినాయి, కొంతవరకే పరిమితం అయిపోయింది. మరి మన గురూజీ మనకేం చెప్పారు? ధ్యాన జగత్ కావాలి, శాకాహార జగత్ కావాలి, పిరమిడ్ జగత్ కావాలి. మనం కూడా అందరం కలిసి ఈ ట్విన్ సిటీస్లో మన వంతుగా మనం గురువు గారు ఎప్పుడు ఏది చెప్పినా నో అనుకోకుండా ఎస్ అని చెప్పి అద్భుతమైనటువంటి ప్రోగ్రాంలు చేశాం. ధ్యాన గ్రామీణం చేశాం, ధ్యాన ఆరోగ్య భాగ్యనగరం చేశాం. మరి అలానే 2012లో మన ఫస్ట్గా మన మహేశ్వర మహాపిరమిడ్లో ధ్యాన మహాచక్రం జరగబోతుంది 2012లో. అంటే ట్విన్ సిటీస్ మొత్తానికి కూడా కలిపి దరిదాపుగా కొన్ని లక్షల పాంప్లెట్లు పంచి, మరి అలానే నాగోల్లో శుభం కన్వెన్షన్లో పెద్ద ఫంక్షన్ హాలు, మరి కనీసం ఒక వన్ డే ఖర్చు దానికి మినిమం 8 lakhs rupees pay చేయవలసినటువంటి ఫంక్షన్ హాలు, కొత్తగా నిర్మించిన ఫంక్షన్ హాల్లో వాళ్ళు ఒక రూపాయి తీసుకోకుండా మనకి అంటే అక్కడ కడతాలో జరగబోయే కార్యక్రమానికి అక్టోబర్ 26, 2012లో మనకు అవకాశం ఇచ్చారు. మరి అక్కడ దగ్గర దగ్గర కొన్ని వేల మంది ఒక ప్రోగ్రాం చేశాం. మరి ఇవన్నీ చేసాం. ట్విన్ సిటీస్లో దరిదాపుగా 1,50,00,000 మంది ఉన్నారు ప్రస్తుతం మనకు తెలిసినంత వరకు. మరి మనకి ఎంతవరకు ఈ ధ్యానం ప్రచారం జరుగుతుంది? చలో చార్మినార్, చార్మినార్ ర్యాలీ చేసినాం మనం, అనేక ర్యాలీలు చేసాం, కొంతవరకే తెలుస్తుంది. మరి గురూజీ కాన్సెప్ట్ మనం నెరవేర్చాలి. మరి ఇప్పుడు గురూజీ మనకి అందరికీ చెప్పారు, ఇప్పుడే విన్నాం మెసేజ్, మన సజ్జన సాంగత్యం, మన సత్య మార్గంలో ఉంటున్నాము అనేటువంటి మనకి అంటే ధ్యానం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, సత్యం అంటే ఏమిటి అంటే మనకు అన్నీ తెలియపరిచారు. అంటే ధ్యానం చేస్తే జ్ఞానము, జ్ఞానం వల్ల ముక్తి మోక్షం మార్గం, ముక్తి మోక్షం అని కూడా తెలియపరిచారు. మనం అందరం కూడా మరి ఉన్న స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి రావడం జరిగింది. మరి పత్రిజీ మార్గం మరి చెప్పారు గురూజీ అంతా కూడా ఏంటంటే ఇది ఈవేళ ఏది జరిగినా కూడా గురూజీ ప్రణాళిక, గురూజీ యొక్క బ్లెస్సింగ్ లేకుండా, గురూజీ ఎనర్జీ లేకుండా ఏ కార్యక్రమం జరగట్లేదండి. మరి మనకు టీవీ రాకముందు ఒకసారి 2010లో ఇక్కడ ఎల్బీ దిల్సుఖ్నగర్ నుంచి మేము కడతాలు వెళ్తున్నాము. గురూజీ, నేను, రాజు డ్రైవరు.
మరి గురూజీ రామ్మోహన్ రావు 2 క్వశ్చన్లు ఏవో అన్నారు. అసలు నన్ను ఎప్పుడు ఏమని చెప్పరు. గురూజీ ఏంటి విషయం అంటే, గురూజీ 2 క్వశ్చన్లు ఏమని చెప్పంటే నేను వెంటనే వాళ్ళు కళ్ళు మూసుకుంటే ఒక క్వశ్చన్ వచ్చింది. గురూజీ 2012కి ధ్యానం అంటే కలియుగం కాంతం కాపాడుతుంది అన్నారు, మరి ఇది అని చెప్పేసి అన్నాడు. కలియుగాంతం ఏమి కాదయ్యా, తర్వాత మళ్ళా 1/1/2013 యాజ్ it ఈజ్గా ఉంటుంది, దాంట్లో ఏం మార్పు లేదు అన్నారు. ఓకే అయిపోయింది. మరి గురూజీ మనం ధ్యాన జగత్ అన్నారు 2012 డిసెంబర్ 31 కల్లా, ఇది ఎంతవరకు అవుతుంది? ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మన సిటీలో చేసాం, ఎన్నో ప్రోగ్రామ్ చేసినా కొంతే తెలుస్తుంది కదా, మరి ఇది ఎలా పరిస్థితి, దీనికి ఇది పరిష్కారం ఏంటి గురూజీ అని చెప్పాను. చూడు, మనము 1 1 అంటే 31/12 12/31/2012 వరకు మనం సగభాగం చేస్తాం మెడిటేషన్ ప్రచారం. మిగతా మిగిలిపోయిన సగము మరుక్షణంలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రపంచం అంతా ప్రచారం కాబడుతుంది. ఇది గురువుగారు 2010లో చెప్పిన మాట. ఎందుకంటే ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినటువంటి పిరమిడ్లో ఉండి వాస్తవం నేను నాకు మా ఇద్దరి మధ్యలో జరిగిన సంభాషణ చెప్తున్నాను. మరి వారు చెప్పిన మాట ఎలా జరిగింది అనేది మనందరికీ తెలుసు. 2012లో రంగరంగ వైభవంగా లక్షలాది మందితో మన ధ్యాన కార్యక్రమాలు జరిగింది. గురువుగారితో అక్కడ మన ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు ఈటీవీ ఉన్నారు, సెంట్రల్ మినిస్టర్లు వచ్చారు, స్టేట్ మినిస్టర్లు వచ్చారు, ఐఏఎస్లు వచ్చారు, ఐపీఎస్లు వచ్చారు, ఎంతో మంది వచ్చారు. మరి వాళ్ళందరి సమక్షంలో రంగరంగ వైభవంగా జరిగింది. ఆ రోజు అప్పుడు కనీసం అంటే ఒక 80,000 మందికి ఉచిత అకామిడేషన్ ఏర్పాటు చేసాం. ఇలాంటి తడికలతో గుడారాలు చేసి పెట్టాం. అక్కడ ఓన్లీ ఎలక్ట్రికల్ వైర్ లాగినప్పుడు ఓన్లీ జాయింట్ చేయటమే కానీ కనీసం టేప్ కూడా చుట్టలేదు. ఎందుకంటే అక్కడ నేను ఒక 3 నెలలు ఉండి అక్కడ నేను మన వెలగపూడి లక్ష్మణరావు గారికి సహకరించాను కాబట్టి ఇది నా ప్రత్యక్ష స్వానుభవం. నేను అన్నాను, నేను అనుకున్న మనసులో, అయ్యో మనం ఇట్లా ఈ రకంగా ఇంత టెంపరీగా పెడుతున్నాము, ఎలక్ట్రికల్ వైర్లు ఇంత జాయింట్ కనీసం టేప్ కూడా పెట్టుకోకుండా మళ్ళీ ఒక ప్లగ్ పాయింట్ గబాల్ని తెలిసి తెలవక తడి చేతులు ఎవరైనా పట్టుకుంటే ఏమైనా కరెంట్ షాక్ కొడితే అని మనసులో అనుకున్నాను. తర్వాత మరుక్షణం అనిపించింది, ఇదంతా జరుగుతుందంటే మన ప్రమేయం ఏం లేదు, గురువు గారే ఉన్నారు, అన్నీ ఆయనే చూసుకుంటారు అని చెప్పేసి అని నేను మనస్ఫూర్తిగా విశ్వసించాను. ఎందుకంటే ఎన్నో అనుభవాలు ఉన్నాయి కాబట్టి. మరి ఆ రంగరంగ వైభవంగా జరిగింది. 2012లో చెప్పారు, ఆఖరిగా న్యూ ఇయర్ మెసేజ్లు ఏం చెప్పారు, ఇప్పటి వరకు ఈ మూమెంట్ చాప కింద నీరులా జరుగుతుంది, మరి ఇంకా చాప తీసేస్తాను, తప్పలన్నీ కొట్టుకుపోతే ఒరిజినల్స్ మిగులుతాయి అని చెప్పి. అంతే. మరి ఈవేళ ఈ పిఎస్ఎస్ మూమెంట్లో చూస్తుంటే అందరూ 100కి 90 మంది కొత్త వాళ్ళు ఉన్నారు. ఎందుకు కొత్త వాళ్ళు వచ్చారు? మరి వాళ్ళందరూ దాన్ని అంత చేసి అంత గురువు అంటే అనుభవాలు తెలుసుకుని మన సత్యమైన గురువుతో మన ప్రయాణం చేసేటటువంటి జ్ఞానం పొంది, మరి ఆత్మజ్ఞానం పొంది అన్ని రకాలుగా మంచిగా ఉండి కూడా ఆ యొక్క చిన్న కారణంతో మన వాళ్ళు చాలా మంది పక్కకు జరిపోయారు. ఏదేమైనప్పుడు కూడా ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులు. ఇది మనకి ఈ మార్గంలో రావటం పూర్వజన్మ సుకృతం. మనం అందరం కూడా నిజంగా ఒక సాక్షాత్తు నడిచే భూమి మీద నడియాడే దేవుడితో మనం ప్రయాణం చేసాం.
పత్రీజీ ఒక వ్యక్తి కాదండి, ఆయన ఒక శక్తి. ఎందుకంటే వారి మాటే మంత్రం. మనకు చెప్పారు, ధ్యానం ఎవరైతే 41 రోజులు కంటిన్యూగా ధ్యాన సాధన చేస్తారో వారి మాటే మంత్రం కాబడుతుంది, వారి మాంసపిండం మంత్రపిండం కాబడుతుంది అన్నారు. అలానే మనం అందరం కూడా మన మాటే మంత్రం అంటే హిమాలయాల్లో సన్యాసం తీసుకుని కఠినమైనటువంటి సాధన చేసిన వాళ్ళకి ఆత్మ సాక్షాత్కారం పొందుతారు. మనల్ని చూడంగానే మన హిస్టరీ అంతా చెప్పేస్తారు. ఈవేళ వాళ్ళకు ఉండేటువంటి ఫాలోయింగ్ అంటే ఓన్లీ కొంతమంది లిమిటెడ్ పర్సన్స్, బాగా కోట్లు సంపాదించిన వాళ్ళకి మానసిక ప్రశాంతత ఉండదు, ఆరోగ్యం ఉండదు, ఆనందం ఉండదు. మరి మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో మన సంసారంలో నిర్వహణ ఉన్నట్టుగా మన సంసార బాధ్యతలు నిర్వహించుకుంటూ మరి మన కర్తవ్యాన్ని గురువు గారు చెప్పింది మనం మనసవాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆచరిస్తున్నాము. మరి మనం ఉన్న స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి వేదిగా మంత్రం కూడా. మరి మన గురువు గారికి అందరూ చెప్తారు, గురువు గారికి మేము మీకు ఏమి ఇచ్చి మీ రుణం తీర్చుకుంటామంటారు. ఏమి ఇవ్వాల్సిన పని లేదు, ఆయన ఎప్పుడు ఎవరిని కోరలేదు. ఎందుకంటే 40 సంవత్సరాలు ఆయన అంటే అద్భుతంగా ఈ ప్రపంచవ్యాప్తంగా ధ్యానమయం కావాలి, శాకాహారులు కావాలి, ఆత్మజ్ఞానులు కావాలి అని చెప్పేసి అనేటువంటి ఒక అద్భుతమైన సంకల్పంతో జేబులో రూపాయి లేకుండా అద్భుతంగా ప్రయాణం చేశారు. ఎందుకంటే సిటీలో గురువు గారితో నేను ఎక్కువగా నెలలో 4 రోజులు ఉండేవాళ్ళు. మరి మిగతా 26 రోజులు ప్రపంచవ్యాప్తంగా తిరిగేవాళ్ళు. మరి వారు ఎట్లా తిరిగేవాళ్ళు? వారు ఒక వ్యక్తి అయితే తిరగగలుగుతారా? ఆయన మహానుభావులు, ఒక శక్తి. ఎందుకంటే మనం జనరల్గా ఏదైనా ఒక రోజు ఏదైనా ఒక విజయవాడ వెళ్ళి వచ్చామనుకోండి, ఒక రోజు ప్రయాణం చేస్తే రెండో రోజు పడుకోవాలి కంపల్సరీ. మరి ఆయన ఎలా తిరిగారు? అట్లా సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగింది. ఎన్నో నిదర్శనాలు. కొన్ని సందర్భాల్లో రామ్మోహన్ రావు నా బ్యాగ్లో పెన్నుండాలి చూడాలి, చూడవయా, స్పెట్స్ చూడవయా అని చెప్పేవాడు. వారి అంతరార్థం ఏమిటి? ఆ పెన్ను స్పెట్స్ అన్ని ఆయన దగ్గరే ఉంటాయి. నాకేంటంటే అరే నా బ్యాగ్లో చూడు నువ్వు, ఏమిటి నా బ్యాగ్లన్నీ ఆయన చెప్పిన ఐటమ్స్ అవి దాంట్లో ఉంటే కదా నాకు కనపడేది, పెన్ను ఉండేది కదా, నా స్పెట్స్ ఉండేది కదా. ఎన్ని జిప్పులు ఉన్నాయి, అన్ని జిప్పులు చూసేస్తే బుక్స్, పేపర్స్, పాంప్లెట్స్ ఇవే ఉండేవి, ఒక ఫ్లూట్ ఉండేది. అంటే దీని అంతరార్థం ఏమిటి? ఒరేయ్ నేనేం చేస్తున్నావు నువ్వు గమనిస్తున్నావా? చేతిలో రూపాయి లేకుండా నేను విశ్వశాంతికై నేను నిస్వార్థంగా ఎప్పుడైతే లోక కళ్యాణార్థం అని చెప్పి నేను సంకల్పం చేసి తిరుగుతున్నానో ఆటోమేటిక్ ప్రకృతి నాకు సహకరిస్తుంది, పంచభూతాలు నా చేతిలో ఉన్నాయి అని చెప్పేసి మనకు చెప్పకుండానే మనకు తెలియపరిచారు. అది మనం గమనించుకుంటే తప్పితే మనకు తెలియదు. మరి 2012లో అంతమంది జరిగారు, అంతమంది వేల మంది లక్షలాది మంది వచ్చారు. అక్కడ ఒక చిన్న ఈవెన్ ఎలక్ట్రికల్ షాక్ అంటే షార్ట్ ఇన్సిడెంట్ కానీ అక్కడి నుంచి కొన్ని వేల కిలోమీటర్లు 2 వీలర్స్ మీద కానీ 4 వీలర్స్ మీద కానీ ఎంతో ఎన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసిన, రిజర్వేషన్ లేకుండా ప్రయాణం చేసుకుని కడతాలు వచ్చిన ఎవరికి ఎటువంటి మాకు ఇబ్బంది కలిగింది అనేది ఎప్పుడు నేను వినలేదు. ఇప్పుడు వరకు నేను ఈ మూవ్మెంట్లోకి వచ్చి 20 సంవత్సరాలు అయింది. pssm మూవ్మెంట్లోకి వచ్చి మేము ఏదన్నా అంటే ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాలనుకుని మేము ఇబ్బంది పడ్డామన్న రిఫరెన్స్ నేను ఎక్కడ వినలేదు. ఎందుకంటే మరి నేను గురువుగా నేను 22 జూన్లో రిటైర్ అయ్యానంటే గవర్నమెంట్ జాబ్ చేసి, మరి 22 జూన్ రిటైర్ కాకముందు గురువు గారు చెప్పారు, బాబు నువ్వు రిటైర్మెంట్ అయిన తర్వాతనే నీకు ఈ మూమెంట్లో పని అని చెప్పన్నారు. ఓకే, నేను అనుకున్నాను రిటైర్ అయిన తర్వాత పూర్తిగా టైం అంతా గురువు గారితో సమయం గడపాలి, వారితో పాటుగా తిరిగే అదృష్టం మనకి ఉంది అని చెప్పన్నారు. అలా తిరగాలని నేను డిసైడ్ అయిపోయాను. మరి 22 జూలై 24 నాడు బాడీ వెకేట్ చేశారు. మరి నా మనసులో సంకల్పం ఏదైతే ఉందో వారికి తెలుసు కదా. 23 డిసెంబర్లో మరి జరగబోయే మహాయాగానికి మన హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ వారు రామ్మోహన్ రావు నువ్వు ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు జ్యోతి పట్టి తిరగాలని చెప్పన్నారు. అద్భుతంగా 41 డేస్ 12,000 కిలోమీటర్లు తిరిగారు. ఆ 12,000 కిలోమీటర్లు తిరిగినప్పుడు నాకు స్వానుభవం ఏమిటి అంటే, ఎక్కడికి వెళ్ళినా మేము ఒక్కొక్కసారి నైట్ టైం 8 అనుకుంటే సార్ నైట్ 9, 10 అయిపోయింది. ఎందుకంటే ఒక ప్రోగ్రాంలో ఒక ఊర్లో జస్ట్ ఒక అర్ధగంట ప్రోగ్రామ్ అనుకుంటే గంట అయిపోయింది. ర్యాలీలు చేయాలనేవాడు ఊర్లో. సరే వాళ్ళ కోరికను మనం తీర్చాలి కదా. ఇది గురూజీ పత్రిజీ జ్యోతి అంటే గురూజీ పత్రిజీ, పత్రిజీ జ్యోతి పట్టుకుని వచ్చేటప్పుడు వాళ్ళ మాట మనం వినాలి. కాబట్టి నేను అలా చేసుకుని రాత్రి 10 గంటలకు వెళ్ళినా కూడా కనీసం ఒక్కొక్క ఊర్లో 150-200 మంది అందరూ లేడీస్ చిన్నపిల్లలు ఉండేవాళ్ళు. తర్వాత నేను వాళ్ళతో వాళ్ళ అనుభవాలు షేర్ చేయండి అమ్మంటే ఒకటే చెప్పేవాడు, సార్ మాకు పత్రిజీని మేము చూడలేదండి, మేము చూసింది ఒక్క pmc ఛానలే. pmc channel చూసాము. తర్వాత మా ఊర్లో ఎవరో ఒకళ్ళిద్దరు ధ్యానం గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారు. మేము అందరం కలిసి సామూహిక ధ్యానాలు చేయటం మొదలుపెట్టాము. తర్వాత పిరమిడ్లు కూడా నిర్మించారు. ప్రతి ఊర్లో పిరమిడ్ లేని ఊరు లేదండి. అలాగే ధ్యానం చేయని ఊరు కూడా లేరండి. నేను దరిదాపుగా అన్ని మ్యాక్సిమం మెయిన్ సెంటర్లన్నీ కవర్ చేశాను. మరి అందరూ కూడా pmc channel చూసి వచ్చారంటే మనం ఏం చేయాలా? ఏదైతే గురువు గారు మనకి వదిలేరు అస్త్రాన్ని వదిలేరు, pmc channel అస్త్రాన్ని, ఆ అస్త్రాన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరిది. మేడం గారు చెప్పినట్టుగా మనం ప్రచారం చేస్తే ఇంతే. అదే కనుక మన pmc ఛానల్కి మన వంతుగా మనం ఏ విధంగా వీలైతే ఆ విధంగా సహకరిస్తే ఆ ఛానల్ నడిచింది. ఆ 24 గంటలు ప్రతి క్షణం సత్యదర్శనం అనే ప్రచారంలో మనం కూడా భాగస్వాములు అయినట్లే. మరి మనం ఒక్కసారి లోక కళ్యాణం కోసం మనం దాంట్లో భాగస్వాములు అయ్యామనుకోండి, మరి మనం భూమిలో ఒక మామిడి విత్తనం నాటినప్పుడు మామిడి మొక్క వస్తుంది కదా, వేప మొక్క అయితే రాదు కదా. మనం ఏది చేస్తామో అది తిరిగి వస్తుంది. కర్మ సిద్ధాంతం తెలుసు మనకు, మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. మనకు గురువు గారు అన్ని నేర్పించారు. విత్తు బట్టి చెట్టు అంటే కర్మ బట్టి ఫలితం అంటే. అంటే మనం మంచి చేసిన తర్వాత మరి మనకు మంచి జరగకుండా ఉంటుందా? మరి కాబట్టి మనం అందరూ pmc channel సహకరించాలి. అలానే నేను రిటైర్మెంట్ అయ్యి వచ్చిన తర్వాత నాకు 3,706 రూపాయలు పెన్షన్ అండి. ఎందుకంటే మాది అండర్టేకింగ్ గవర్నమెంట్. మరి నేను అనుకున్నాను ఎట్లా ఫ్యామిలీగా మెయింటైన్ చేయాలి, గురువుగారు నమ్ముకున్నాం, వారి మార్గంలో ప్రయాణించాలని మనం అనుకున్నాం. ఆఖరి శ్వాస వరకు వారే ఏం చేయాలో వారే చేస్తారు అనుకున్నాను. మేము అక్టోబర్లో విజయవాడ నుంచి షిఫ్ట్ అయ్యామండి, 22 అక్టోబర్లో. రాగానే మా ఇంటి దగ్గర ఫ్రెండ్ ఉన్నారు, మన సురేష్ మాస్టర్ గారు తెలుసు కదా, వాళ్ళ అంకులు ఆయన అప్పలరాజు గారని, ఆయన నాకు అడిగారు, రామ్మోహన్ రావు గారు కందుకూరు దగ్గర గేటెడ్ కమ్యూనిటీ వర్క్ నడుస్తుంది, అక్కడ మీరు సివిల్ ఇంజనీర్ కాబట్టి మీరు వర్క్ చేయడానికి అవకాశం ఉంది, మీకు ఒక 80,000 రూపాయల వరకు జీతం ఇస్తారు, ఒక వెహికల్ ఇస్తారు, అకామిడేషన్ ఉంటుంది అన్నారు. ఇట్లాగే మార్నింగ్ వాకింగ్కి వెళ్తుంటే నేను ఒకటే చెప్పాను, సార్ నేను జాబ్ చేయదలుచుకోలేదండి, నేను ధ్యాన ప్రచారం చేయాలనే సంకల్పంతో ఉన్నాను అన్నారు. ఓకే మంచి ఆలోచన అండి అని చెప్పి అన్నారు. అంతే, సింపుల్గా ఒక్క నిమిషంలో ఇది కట్ అయిపోయింది. అనుకున్నాము నవంబర్లో కార్తీక మాసం వస్తుంది కదా, కార్తీక మాసంలో మన ఎన్టీవీలో భక్తి టీవీలో ఏం ప్రోగ్రామ్స్ వస్తుందండి? కార్తీక దీపోత్సవం అదేది ఉంటుంది కదా, అదేనా? సారీ, కోటి దీపోత్సవ కార్యక్రమం వస్తుంది కదా, దానిలో వస్తున్నప్పుడు మా మిస్సెస్ అవన్నీ ప్రోగ్రామ్ బాగా చూస్తూ ఉండేది. అవి చూస్తున్నప్పుడు దాంట్లో మన కొన్ని యాడ్స్ వస్తాయి కదా, ఆ యాడ్స్ వస్తున్నప్పుడు ఒక యాడ్ చూసింది. ఇక్కడ కూకట్పల్లి, గచ్చిపల్లి, కోకాపేట ఇటు సైడు ఈ రకంగా ఈ కాస్ట్లో ఇట్లా మన విల్లాస్ ఉన్నాయి, ఫ్లాట్స్ ఉన్నాయి అని చెప్పేసి ఒక అడ్వర్టైజ్మెంట్ చూసింది. అప్పుడు చెప్పింది, ఏమండి మరి మనకి ఉన్నాయి కదా, మనకి ఇన్కమ్ కావాలి కదా, ఏదో ఒక రెండు చిన్న చిన్న ప్రాపర్టీస్ ఉన్నాయి, మరి ఇది అమ్మేసి అటు సైడ్ తీసుకుంటే ఎలా ఉంటుంది అని ఒక చిన్న ఒక మ్యాటర్ చెప్పింది. అంతే. నేను వెంటనే ధ్యానంలో కూర్చున్నాను, గురువు గారు తెలుసుకుని నాకు ఒక చిన్న మెసేజ్ వచ్చింది, వెంటనే వీటిని డిస్పోజ్ చేసేయి అని చెప్పేసి అని వచ్చింది. అలా చెప్పాను మార్కెట్లో విత్ ఇన్ 1 వీక్లో అవి రెండు కూడా సేల్ అయిపోయాయి. మనం తర్వాత ఏదైనా పర్చేజ్ చేయాలంటే మన చేతిలో రెడీ క్యాష్ ఉండాలి. అది పట్టుకున్న తర్వాత నేను ఒక దగ్గరికి వెళ్ళాను. ఎట్లా వెళ్ళాను, నేను మన ఫ్రెండ్ బీడిఎల్ శ్రీనివాస్ ఇద్దరు వెళ్ళాం. అక్కడ మాకు అనుకోకుండా ఒక మీడియేటర్ని పట్టుకున్నాము. అక్కడ మన కూకట్పల్లి హఫీజ్పేటలో అండి. ఆయన మాకు ఒక 3 సైట్లు చూపెట్టారు. 3 సైట్లు చూపెడితే ఎలా ఉందంటే, మాకు ఇద్దరు అమ్మాయిలు, ఆ ఇద్దరు అమ్మాయిలకి ఆఖరి స్టేజ్ కూడా అవి ఉపయోగపడవు, ఎందుకంటే అంత లాంగ్లో చూపెట్టినారు నా బడ్జెట్లో. నేను ఒకటే చెప్పాను, బాబు నాకు ఇవాళ నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఫస్ట్ మంత్లో మంత్ ఎండ్కి నాకు అకౌంట్లో నాకు మనీ పడాలి, నాకు మెయింటెనెన్స్ పర్పస్, ఇది నా కాన్సెప్ట్ అని చెప్తే సరే సార్ అని చెప్పి అతను ముగ్గురు టీ తాగాము కేపీహెచ్బి కాలనీలో. ఒక ఫోన్ చేసినాడు. ఫోన్ చేస్తే ఆయన ఒక చెప్పాడు, ఒక ప్రాపర్టీ ఉందండి, మీరు అంటే ఎంతవరకు ఉన్నారు, ఏ రేంజ్లో ఉన్నారంటే చెప్పాడు, ఈ రేంజ్లో ఉన్నామండి. సరే ఉందండి, కొంచెం ఒకటి పెట్టుకుంటే ఎక్స్ట్రా పెట్టుకుంటే అవైలబుల్ ఉంది అన్నారు. సరే 5 o'clock రమ్మన్నారు. మేము వెళ్ళాం, 5 o'clock వెళ్ళాం, చూసాం మొత్తం కూడా న్యూ కన్స్ట్రక్షన్ అద్భుతంగా ఉంది. ఓనర్ గారిని 6 o'clock కలిసాం మీడియేటర్స్ ద్వారా. వాళ్ళది మాచర్ల, ఆయన పేరు శ్రీనివాసరెడ్డి గారు. ఆయన కూడా ఒకసారి హృదయపూర్వక క్లాస్ కొట్టుకుందామండి, ఎందుకంటే నా సాధక బాధకాలు విన్న తర్వాత ఆయన ఒకటే చెప్పారు, సార్ మీకున్న బడ్జెట్కి మీకుండే ఆలోచనకి అంటే మీ ఫ్యామిలీ అంటే ఈ స్టేటస్ ఎంత విన్న తర్వాత నేను హృదయపూర్వకంగా, నాకు ఇద్దరు అమ్మాయిలే, నేను రియల్ ఎస్టేట్ బిల్డర్ని కట్టడం అమ్మటం నాకు అలవాటు, కాకపోతే ఇది మా బిల్లు మా ఆవిడకి ఆమె పర్సనల్ పర్పస్లో నేను కట్టేసి కొత్తగా చాలా అద్భుతంగా స్ట్రాంగ్గా కట్టి ఉంచాను. సరే ఇంకోటి కట్టుకుంటానంటే నో ప్రాబ్లం ఇచ్చేస్తాను, 45 days agreement, కానీ మీరు ఎప్పుడు ఇవ్వగలిగితే అప్పుడు ఇచ్చేయండి, ఎప్పుడు మీరు ఫుల్ పేమెంట్ చేస్తే అప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తా అన్నాడు. మ్యాక్సిమం నేను 45 daysలో అనుకున్నదంతా నాకు, ఎందుకంటే మొత్తం అన్ని సమకూరినాయండి, అంటే ఫ్రెండ్స్ ద్వారా కానీ నేను అమ్మిన ప్రాపర్టీస్ కానీ మొత్తం కూడా విత్ ఇన్ 20 daysలో నేను ఆ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాను. మరి ఆ చేపించుకున్న విత్ ఇన్ 1 monthలో నాకు అక్కడ ఎవరైతే ఆల్రెడీ లీజ్కి ఉన్నారో, రెంట్ అగ్రిమెంట్ చేసుకుని ఉన్నారు, వాళ్ళకి వేసే అమౌంట్ నా అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఇదంతా ఎలా జరిగింది?
పత్రీజీ మహారాజ్ ఒకసారి తండ్రికి, ఎందుకంటే నాకు వారికి నేను పూర్తిగా శరణాగతి అయి ఉన్నాను. శరణాగతి అయినప్పుడు నన్ను కాపాడరా, నేను నడిచే దేవుడితో ఉన్నాను. అంటే ఫిజికల్ బాడీ లేదు, ఆయన చైతన్యం మన అంతటా పనిచేస్తుంది, ఈ భూమండలం అంతా పనిచేస్తుంది. మరి వాళ్ళ పిఎస్ఎస్ మూవ్మెంట్ ఇంత ఇదిగా దివ్యమానంగా రంగరంగ వైభవంగా నడుస్తుందంటే ఈ పిరమిడ్ మాస్టర్ని మేము సిటీలో మొన్న 4-5 రోజుల నుంచి ఈ మరి తిరుపతిలో జరగబోయే ప్రోగ్రామ్ గురించి బండి శ్రీనివాసరావు గారు, నేను, మాధవ్ మేడం ఇన్వైట్ చేస్తుంటే ఒక్కొక్కరు అనుభవాలు వింటుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. నిన్ననే ఉప్పల్ వెళ్ళామండి, దత్తాసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో. ఆల్రెడీ ఆమె మన pmc channel ambassador, ఆమె ఒక అనుభవం చెప్పింది అనమాట. సార్ నాకు ఈ అంబాసిడర్ అయిన తర్వాత ఈ లెఫ్ట్ హ్యాండ్ ఇరిగిపోయిందండి, ఏదో సంథింగ్ అనుకోకుండా బ్యాండేజ్ చేశారు, మళ్ళీ 1 వీక్లో సెట్ అయిపోయింది. మళ్ళీ ఒక 2 నెలలకి మళ్ళీ రైట్ హ్యాండ్ ఇరిగిందట, మళ్ళీ సేమ్ అట్లానే కట్టేశారు. మళ్ళీ ఒక 2-3 నెలల తర్వాత బాత్రూమ్కి వెళ్తే కాలు జారి నడుము దెబ్బతిందంట. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు చెప్పారంటే సర్జరీ చేయాలి, కనీసం ఒక 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆమె సరే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకున్నారు, ఇంటికి వచ్చేసారు. భార్యాభర్తలు ఇంటికి వచ్చిన తర్వాత ఆమె గురూజీ ధ్యానం చేసుకుని ఒక మాట అనుకుందంట, ఒక సంకల్పం చేసుకుంది, నేను ఆపరేషన్ చేసుకుంటే 3 లక్షలు ఖర్చు అవుతుంది, ఈ 3 లక్షల ఖర్చులు నేను pmc ఛానల్కి అలానే పత్రిజీ శక్తి స్థలకి ఇవ్వాలి, మాస్టర్స్ మీరేం చేస్తారో నాకు తెలియదు, మీరు దీన్ని క్యూర్ చేయాలి అని చెప్పేసి అని పిరమిడ్ కింద పడుకోవటం అలవాటు చేసుకుంది. ఒక 4 డేస్ మాత్రం వాళ్ళ హస్బెండ్ చేయి పట్టుకుని బాత్రూమ్ వరకు సపోర్ట్ చేసేవాళ్ళు. తర్వాత 4 డేస్ తర్వాత ఆ మంత్రికి ఆమె లెగ్స్ వెళ్ళటం చేయటం జరిగింది. 11 డేస్ పర్ఫెక్ట్ తయారైపోయింది. అమ్మ ఇది నిన్ననే ఉప్పల్లో దత్తసాయి పిరమిడ్లో ఒక మాస్టర్ గారు చెప్పినటువంటి అనుభవం. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఏదైతే ఇప్పుడు తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగేది ప్రపంచ శాంతి కొరకై జరిగేటువంటి ధ్యాన మహాయజ్ఞం. మరి మాధవ్ చెప్పినట్టుగా ఇది మనము pmc committee వాళ్ళు ఎవరు అనుకుంటే జరగదండి. శివుడు ఆజ్ఞ లేనిదే సేమైనా జరగదు. ఇది సాక్షాత్తు ఏడు కొండలపైన ఉండేటువంటి కలియుగ వెంకటేశ్వరుడు, అలానే మన పత్రీజీ మహానుభావులు, పరమ గురువులు అందరూ కూడా, శివుడు, పార్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అందరూ, జీసస్, అల్లా, వీళ్ళందరూ యొక్క ఆశీర్వాదం ఉంటేనే అక్కడ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని అందరికీ కూడా మీరు తప్పనిసరిగా రావాలి, అక్కడ 7 రోజులు ఉండాలి. ఇంకొక మీ అందరికీ పర్సనల్గా నా యొక్క స్పెషల్ మీకు రిక్వెస్ట్ ఏంటంటే, అక్కడ జరగబోయే 7 రోజుల కార్యక్రమానికి మరి అక్కడ ఫుడ్కి ఇన్ఛార్జ్గా నన్ను మొన్న గురూజీ అమృతోత్సవం రోజు కడతాలో pmc meeting జరిగింది. రామ్మోహన్ రావు మీరు అక్కడ ఫుడ్ ఇన్ఛార్జ్ తీసుకోవాలా, కొంచెం మీరు ఆ బాధ్యత తీసుకుంటే బాగుంటుందని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. హనుమంతరాజు గారు, జక్కా రాఘవరావు గారు, ట్రస్టీస్ అందరూ కూడా సరే ఓకే సార్ అని చెప్పాను. దేనికైనా ఓకే, మనం ఒక అడుగు ముందుకేస్తే మనకు మాస్టర్లు అందరూ ఉన్నారు, నాకేం భయం.
హైదరాబాద్ అంటే సూపర్గా చేసేయగలుగుతారు, జస్ట్ బై ఫోన్ మీద నడిపించేయగలుగుతారు. కొత్త ప్లేస్లో అయినప్పుడు కూడా మనకు లోకల్ మాస్టర్ సపోర్ట్ ఉంటుంది, మీరందరూ ఉంటారు, నేను బ్రహ్మాండంగా మనందరం కలిసి బ్రహ్మాండంగా చేస్తాం. కాబట్టి ఈ ఎల్బీ నగరు మనం ఈ మన పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి కొంచెం ఇది స్వార్థంతోనే చెప్తున్నాను, అందరూ తెలుసు కాబట్టి మన పరిసర ప్రాంతంలో వాళ్ళందరూ ఒక వన్ డే అన్న కనీసం బిఫోర్ వస్తే అక్కడ అంతా కూడా అవన్నీ అరేంజ్మెంట్ చేసుకోవాలి. మీరందరూ కూడా వచ్చి మనం అందరం చెప్తాం కదా తన్మన్దని, మనం సేవ చేయాలి ముఖ్యంగా. కాబట్టి సేవ చేయటానికి మీరు అందరూ రావాలి. నేను అక్కడ నిలబడతాను, మీరందరూ నాకు అక్కడ సపోర్ట్గా ఉండాలి. ఇది ఒక రిక్వెస్ట్. అలానే ఆ కార్యక్రమానికి అద్భుతంగా 2000 మందికి ఫ్రీ అకామిడేషన్ ఏర్పాటు చేస్తున్నారు. మరి ఆ పెయిడ్ అకామిడేషన్ కూడా ఉంది. ఒకవేళ కింద పడుకోవాలి అంటే ఇబ్బంది ఉంది అనుకుంటున్నారు, పెయిడ్ అకామిడేషన్ 650 రూపాయలకి అంటే నాన్ ఏసీ ఉంది. 1000 రూపాయల నుంచి 2500 వరకు ఏసీ, ఒక్కొక్క రూమ్లో 3 మెంబర్స్ 4 మెంబర్స్ ఉండొచ్చు. మరి ఇట్లా కూడా ఫెసిలిటీస్ అన్ని అద్భుతంగా ఏర్పాటు చేస్తున్నారు. మనం రావటానికి పోవటానికి మాత్రం ఛార్జీలు పెట్టుకోవాలి, ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది. పెయిడ్ అకామిడేషన్ కావాలంటే అలా పేమెంట్ పే చేసుకోవాలి. కానీ అక్కడ మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంటే మన మూమెంట్లు ఎలా ఉంటుందో తెలుసు, మన గురువు గారు అన్ని నేర్పించారు. ఎప్పుడు సెగల పొగలు వస్తూ ఉంటే 24 గంటలు. కాబట్టి దానికి ఇంకెటువంటి సమస్య లేదు. మరి అక్కడ తిరుపతిలో ధ్యానం చేసుకోవటం అనేది ఎంతో ఎంతో మహాభాగ్యం. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా అక్కడ రావాలని చెప్పి ఆహ్వానం పలకటం కోసం మేము ఇక్కడ రావటం జరిగింది. మీరందరూ తప్పనిసరిగా రావాలి, మీరందరూ వస్తున్నారు. Okay, thank you, thank you, thank you.